అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఇదైతే మటన్ కర్రీ అండి. మటన్ అయితే ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో అయితే చూద్దామండి. ముందుగా అయితే మటన్ అయితే ఉడకబెట్టేసుకోవాలండి. నేనైతే తెచ్చిన వీడియో అయితే తీయలేదు, టైం అయితే లేట్ అయిపోయిందని గబగబా అయితే మటన్ అయితే ఉడకబెట్టేసానండి. గిన్నెలో అయితే వేసి కొంచెం వాటర్ వేసి అయితే మటన్ అయితే ఉడకబెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ మటన్ ఉడకబెట్టుకోవడం వల్ల అయితే మనకు త్వరగా అయితే అయిపోతుంది. కుక్కర్ ఉంటే కుక్కర్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే ఉడకపెట్టేసుకోవచ్చు అండి. మటన్ ఉడికిపోయిందండి. మటన్ ఉడికిలోపు అయితే నేను ముందుగా అయితే ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఒక రెండు మూడు ఆనియన్స్ అయితేనే మీకు కర్రీకి సరిపడా ఆనియన్స్ అయితే మీరు వేసుకోవచ్చు. నాలుగు పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ అయితే వేసానండి. వేసి అయితే ఆనియన్స్ బాగా వేగించుకోవాలి. ఒక స్టవ్ మీద అయితే మటన్ పెట్టానండి నేను. ఒక పక్కన అయితే కర్రీ అయితే చేస్తున్నాను. టైం అయితే చాలా లేట్ అయిపోయిందని అయితే అన్నాను కదండి ఆ రోజు. మటన్ అయితే చూపించలేదు ముందుగానే. ముక్కలు అయితే బాగా మెత్తగా ఉన్నాయండి. మటన్ కూడా బాగా లేతదట, ఎక్కువైతే ఉడకబెట్టవలసిన అవసరం అయితే లేదన్నారు. అదైతే ఒక పక్క ఉడుకుతుందండి. లోపు నేనైతే కర్రీకి ప్రిపేర్ చేసేయచ్చు కదా అని అయితే ఒక స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇలాగా ఆనియన్స్ మగ్గేటప్పుడే ఉప్పు అయితే వేసానండి. నేనైతే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, కర్రీస్లో అవి అయితే మేము కళ్ళుప్పే వాడతానండి. ఫ్రైకి అది అయితే సాల్ట్ అయితే వాడతాము. ఆనియన్స్ అయితే బాగా మగ్గించేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా మగ్గుతున్నాయండి. ఆనియన్స్ మగ్గేటప్పుడు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మన కర్రీకి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే రెడీమేడ్ వాడతానండి అల్లం వెల్లుల్లి పేస్టు. లేదంటే ఒక్కొక్కసారి అయితే ఫ్రెష్గా అయితే కొట్టుకుంటాము. ఇదైతే ఇప్పుడు ఫ్రెష్గానే ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అందుకని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇది ఎక్కువ అదే వాడతాను. ఉన్నప్పుడు అయితే ఇంట్లో అయితే కొడతానండి. టైం లేనప్పుడు ఎప్పుడైనా సరే ఇదైతే వాడుతుంటాను అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా మగ్గించుకోవాలండి, అది పచ్చివాసన పోయేంత వరకు. మటన్ కూడా ఉడికిపోయింది. మటన్ మా ఉడికిపోయిన తర్వాత ముక్కలను అయితే తీసివేస్తానండి. మటన్ అయితే ముక్కలు చాలా మెత్తగా ఉన్నాయి, లేతగా కూడా ఉందండి. దుమ్ము కూడా పెద్ద ఎక్కువ కాదు. వాటర్ అంతా అందులో ఉంచేసుకోవాలండి మనం. ఆ వాటర్ అయితే మనం వంపేయకూడదు. మటన్ ఉడకబెట్టింది కదండి, విటమిన్స్ అన్నీ అందులోనే ఉంటాయి. ఓన్లీ ముక్కలను అయితే తీసి నేను ఇందులో అయితే వేస్తాను. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలండి. ఉల్లిపాయ అలాగే మటన్ మొత్తం అంతా కలిసేటట్టు అయితే బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితేనే. మీరు ఎలా చేస్తారో మటన్ కర్రీ అయితే కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎలా చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇదంతా మగ్గిందండి. మగ్గిన తర్వాత అయితే కారం అయితే వేసానండి. పచ్చిమిర్చి వేసాను కదండి, అందుకని కారం కూడా కొంచెం వేసాను నేను, బాగా ఎక్కువైతే వేసేయలేదు. కారం వేసుకుని బాగా కలిపేసానండి. బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా మటన్ వాటర్ అయితే ఉన్నాయి కదండి, ఆ వాటర్ని అయితే యాడ్ చేస్తాను నేను. కావాలితే మనం మళ్ళీ కొంచెం వాటర్ అయితే వేసానండి. అంటే మసాలా అయితే వేయాలి కదా, గరం మసాలా పొడి వేయను అలాగని కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. ఎక్కువ వాటర్ అయితే లేవు మటన్లోని, కొంచెమే ఉన్నాయి. ఉల్లిపాయ అది ఉడకాలి కదండి, గ్రేవీ అది బాగా రావాలని కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను.
వేసి ఒకసారి బాగా కలిపేసుకుని అయితే మూత పెట్టేసి స్టవ్ అయితే సిమ్లో పెట్టేసానండి. స్టవ్ సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేసి అలా ఉంచాను ఒక టెన్ మినిట్స్ అయితేనే. ఆల్రెడీ మనకు ఉడికిపోయిందే కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు ఇది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా అయితే చూపించానండి మీకు, కష్టంగా ఏమీ లేదు. కర్రీ అయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు మనం. మటన్ అయితే ముందుగా ఉడకపెట్టేసుకోండి ఎవరైనా. ఇప్పుడైతే గరం మసాలా పొడి అలాగే ధనియాల పొడి అయితే వేసానండి. వేసి అయితే బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా స్టవ్ సిమ్లో పెట్టేసాను. స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఆయిల్ అయితే పైకి వస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా అయితే చేయండి. మటన్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చింది, స్మెల్ అయితే అదిరిపోయిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు రైస్లో కానీ బిర్యానీలో కానీ దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ట్రై చేయండి. లాస్ట్లో అయితే కొంచెం పెరుగు అయితే యాడ్ చేశానండి, బాగా గ్రేవీ అయితే వస్తుందని. నేను మామూలుగా అయితే జీడిపప్పు గుండా అవన్నీ అయితే వేస్తాను, ఆ రోజు టైం అయితే లేదని చెప్పాను కదా, అందుకని అయితే పెరుగునైతే యాడ్ చేశాను. లేదంటే గసగసాలు ఇవన్నీ కూడా మనం పేస్ట్ అయితే కొట్టుకుని వేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేయడం వల్ల అయితే ముక్క కూడా బాగా స్మూత్గా ఉంటుందండి, కర్రీ కూడా గ్రేవీ అయితే వస్తుంది ఈ విధంగానే. లాస్ట్కి అయితే అయిపోయిందండి. కొంచెం పలుచగున్నప్పుడే దింపాను, చిక్కగా అయిపోతుంది మనకు పోయి స్టవ్ కట్టేసిన వెంటనే అయితేనే. కర్రీ అయితే రెడీ అయిపోయింది మటన్ కర్రీ. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకుని దింపేసుకోవాలండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. బాయ్ అండి.